పాత బ్యాచ్ అంటే అప్పుడు ఆ 10 ఏళ్ళ నుంచి మేము కష్టపడినాం. కష్టపడినా మాకు ఫలితం దక్కలేదు. ఈనాడు ఎవరో మంది వచ్చి కలిసి మామ చేసి పెట్టింది ఏరో వాళ్ళ తిన్నీకి కూర్చున్నారు. మా రెడ్డి వల్ల అనే దానికి మా మళ్ళా రౌంత దూరం ఉంది. ఇప్పుడు మామ అతన్ని దూరం అనే దానికి మామందరూ ఐకమత్యమై మాము ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరము ఐకమత్యంతో ఉండి మాకు వచ్చే కోరికలు, మాకు వచ్చే నిధులు మాకు కూడా భాగము కూటమి ప్రభుత్వంలో మాకు రావాలని, మా పల్లెటూరులోను కూడా సాగునీటి సంఘాలు ఉన్నవి ఉంటే మొన్న ఒక్కరికి కూడా చెప్పినట్లు వాళ్ళ ఊపు వాళ్ళకే ఇచ్చిపెట్టారు అన్నీ. ఇప్పుడు యావో.
బీజేపీ గోనెగండ్ల మండలం మురళీకృష్ణ నా పేరు. భారతీయ జనతా పార్టీలో ప్రధాన కార్యదర్శిగా కొనసాగించినాము. ఇప్పుడు పాత బ్యాచ్ 9 సంవత్సరాల నుంచి బీజేపీ పార్టీలో ఎంతో సభ్యతలు, బూత్ కమిటీ అన్నీ వేసి కాసి మేము అంతా కృషి చేస్తే ఇక్కడ ఉన్న పార్టీ కార్యకర్తలు మనుషులంతా నలుగురు లేకున్నా మేము ఎంతో 9 సంవత్సరాల నుంచి పార్టీకి ఎంతో కృషి చేసినాము. మురారెడ్డి పార్టీకి దూవైనందువల్ల ఇప్పుడు మేము అందరం కన్ఫ్యూజ్లో ఉన్నాము. ఇప్పుడు మనం అంతా కలిసి మా పార్టీ కార్యకర్తలు.
భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నాము. ఆ పార్టీలో ఉన్నప్పుడు మేము బూత్ అధ్యక్షుడిగా చేసినాము, పట్టణ ప్రముఖులు చేసినాము, జిల్లా కమిటీలో కూడా ఉన్నాము మేము. కానీ ఇప్పుడు కొన్ని అనారోగ్య కారణాల వల్ల 2024 ఎలక్షన్లో పార్టీలో కొద్దిగా దూరంగా ఉన్నాము. కానీ 2024 ఎలక్షన్లో నరసింహ అనే వ్యక్తి కూడా కొన్ని గత ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాడు. కానీ ఇక్కడ ఉన్న పాత బీజేపీ నాయకులను ఎవరిని పిలుచుకున్నాడుగా తన ఒకటే సొంతంగా.